రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే కెఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం ఈరోజు నవంబర్ పన్నెండో తారీఖున కోయంబెడు మార్కెట్ నందు వివిధ కూరగాయల ధరలను పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో అరవై రూపాయలు సన్న చిక్కుడు కిలో ముప్పై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో నలభై రూపాయలు గోరు చిక్కుడు కిలో ముప్పై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఐదు రూపాయలు వరి వంకాయ కిలో పదిహేను రూపాయలు ఉజాల వంకాయ కిలో ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో ముప్పై రూపాయలు చౌ వంకాయ కిలో పదిహేను రూపాయలు క్యారెట్ కిలో ముప్పై రూపాయలు బీట్రూట్ కిలో ముప్పై ఐదు రూపాయలు నూకల్ కిలో ముప్పై ఐదు రూపాయలు బంగాళాదుంప కిలో నలభై ఐదు రూపాయలు కాకరకాయ కిలో ముప్పై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో నలభై రూపాయలు సొరకాయ కిలో ముప్పై రూపాయలు బీరకాయ కిలో ముప్పై ఐదు రూపాయలు పొట్లకాయ కిలో పదిహేను రూపాయలు గుమ్మడికాయ కిలో పదిహేను రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు రూపాయలు బెండకాయ కిలో నలభై రూపాయలు మునక్కాయ కిలో నలభై రూపాయలు క్యాప్సికం కిలో ఎనభై రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై నాలుగు రూపాయలు కొత్త అల్లం కిలో నూట ముప్పై రూపాయలు పాత అల్లం నూట డెబ్బై రూపాయలు టెంకాయలు కిలో ముప్పై ఐదు రూపాయలు శనకాయలు కిలో యాభై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ముప్పై రూపాయలు ఉసిరికాయలు కిలో ఎనభై తొమ్మిది రూపాయలు దొండకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు వెల్లుల్లి కిలో మూడు వందల ఆరు రూపాయలు ఉల్లిగడ్డలు కిలో డెబ్బై ఐదు రూపాయలు పచ్చబటాని కిలో యాభై మూడు రూపాయలు మామిడికాయ కిలో నలభై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఇరవై రూపాయలు బజ్జిమిరపకాయ కిలో అరవై ఐదు రూపాయలు క్యాబేజీ అరవై కిలోల బస్తా తొమ్మిది వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ ధర నూట ఎనభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా ఆరు వందలు రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు మూడు వందలు రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు రెండు వందలు రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ నాలుగు వందలు రూపాయలు చెర్రీ టమాటా కిలో డెబ్బై ఐదు రూపాయలు పువ్వు కిలో ఇరవై ఐదు రూపాయలు కందగడ్డ కిలో నలభై రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నాలుగు రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు